పొదిలి పట్టణం టైలర్స్ కాలనీ నందు గిద్దలూరు శాసనసభ్యులు మార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అన్నా రాంబాబు సహకారంతో మున్సిపల్ నిధులతో అభివృద్ధి పనులు చేస్తున్నట్లు వెలిశెట్టి వెంకటేశ్వర్లు తెలిపారు. గత వారం రోజులుగా టైలర్స్ కాలనీ రోడ్లు మరమ్మతులు పనులు ప్రారంభించామని, మరో 2 రోజుల్లో పనులు పూర్తి అవుతాయని శ్రావణి వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ రబ్బానీ, పిచ్చిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి సుమారు 20 సంవత్సరాల క్రితము ఈ కాలనీ ఏర్పడింది. కాలనీ ఏర్పడ్డప్పుడు గతంలో రోడ్లన్నీ కూడా క్లారిటీ లేవు, చిందరబందరగా ఉండింది. సుమారు 6 సంవత్సరాల క్రితం జంగిల్ క్లియరెన్స్ చేసి నా సొంత నిధులతో అప్పట్లో ఈ రోడ్లని ఒక రూపకల్పన రబ్బానీ కోరిక మేరకి 6 సంవత్సరాల క్రితం దీన్ని శుభ్రం చేయించడం జరిగింది. మళ్ళీ 6 సంవత్సరాల తర్వాత రోడ్లన్నీ మూసుకుపోయినటువంటి చెట్లతో ఈ రోజునటువంటి పరిస్థితుల్లో శుభ్రం చేయించేసి ఇప్పుడు వర్క్నైతే ఆథరైజ్డ్గా ఈ మట్టి తోలడం జరుగుతుంది గ్రాంట్తోనే. అందులో సుమారు 3 అడుగులు ఎత్తు కూడా కొన్ని అడ్డ రోడ్లకు ఉన్నాయి. మెయిన్ రోడ్లన్నీ 8 రోడ్లు ఉన్నాయి. ఈ మొత్తం పూర్తి చేస్తేనే వీళ్ళకి వాటర్ రావాలన్నా, వాటర్ ట్యాంకర్ తిరగాలన్నా, లేదు రేషన్ బియ్యం రావాలన్నా ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో కాలనీ వాసుల కోరిక మేరకు అన్నా రాంబాబు గారి సహకారంతో మున్సిపాలిటీ వారి యొక్క ఫండుతో ఈ కార్యక్రమాన్ని మేము దగ్గరుండి చేయించడం జరుగుతుంది. దీన్ని పూర్తిగా ఈ వారం రోజుల లోపల, వారం రోజుల మించి ఈ పని జరుగుతుంది. సుమారు వారం రోజులు అయింది ఇప్పుడు ఈ పని చేయబట్టి. ఇంకా 2-3 రోజులు తోలితే కానీ పూర్తిగా లెవెల్ రాదు. ఈ మొత్తం పూర్తిగా చేసి కాలనీ వాసులకి రహదారి ఇబ్బందులు లేకుండా గ్రావెల్ రోడ్డు నిర్మాణానికి మా వంతు కృషితో మా చేతైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసుల సహాయ సహకారాలు కూడా స్వీకరించి మొత్తం మీద అడ్డ రోడ్లను కానీ మెయిన్ రోడ్లను కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా తీర్చిదిద్దేదానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నామని చెప్పేసి మీకు సవివరంగా తెలియపరుస్తున్నాం. నువ్వేం చెప్పినావు ఇప్పుడు? ఆడ 2 ట్రిప్పులు చాలన్నా, 4 ట్రిప్పులు వేపి నేను చేస్తాను వాళ్ళ బావనని చెప్పినావు. ఈడకొచ్చి ఇప్పుడు ఏమంటున్నావు? కాదు కదా, రాను రాను.
కష్టాలు పడుతున్నాము उसको काम अच्छा चलना और ప్రార్థన करी सका आसानी के।
అర్థం కాదు. ఇంటికి బాధపడి చూస్తున్నాం కదా, వాళ్ళు మానుకుంటారు, తోలరు, డ్రైవర్లు వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఆపేశారు పొద్దునే సాంసంగ్ ఆపిల్లా అడుగు, సాంసంగ్ అడుగు.
అది
ఇప్పుడు ఏంటంటే ఆ చర్చి
పోయింది నీ అమ్మ అది.
చర్చి అవతల కూడా ఇల్లే.
ఉన్నాయి, చర్చి అవతలు ఉన్నాయి, పొలం అవతలు కూడా ఉన్నాయి. ముసలిదాన ఆడికి ఎందుకు కానీ కొన్ని ఉన్నాయి. ఈ మొత్తం కలిపితేనే నీకు కాలనీ అనేది బాగుపడేది.
ఇక్కడ చాలా ఉన్నాయి. ఈ కవరేజ్ అవతల
సరే సరే,
దొరికంతా అడిగిపోయి మొత్తం 2 రోజులు పట్టింది జంగిల్ క్లియరెన్స్. అసలు ఈ రోడ్లు కొంత అయిందంటే అసలు అటు రోడ్లోని నా బోటోడు నీ బోటోడు ఎవడన్నా అయితే ఇది ప్లాట్ అని కట్టాదింగిన ఆశ్చర్యం లేని పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు మొత్తం క్లియర్ చేసుకుంటూ మళ్ళీ రూపురేఖల్ని వాళ్ళకి జలకొచ్చినప్పుడు
నిన్న గొంతులే ఫోన్లో చూసారు.
అదే ఎందుకు అంత రిస్క్ మనకి? మా పనిలే మనం పోయి గొడవ పడి వాళ్ళకి ఎవరికో వీళ్ళకుండా చేసినాయి అనమాట.
చెట్లు మొత్తం లాగాము,
ఇదైపోతుంది.
చెట్లు మొత్తం లాగేసి ఒకరోజు మొత్తం దాసాని ఒకరోజు మొత్తం
అసలు ముందు ఈ ఇరుకులేకి ఒక్కొక్కరిని తీసుకెళ్ళి బండి పోవాలంటే వాళ్ళకి దాని ఉపయోగం ఇప్పుడు అర్థమైంది కానీ ఇదివరకు అర్థం కాదు. ఇక్కడ నుంచి అటు ఎటు మారుతారు?
దీనికి ఒక 100 పడింది.
దానికి ఇది రాదా, ఏది రేషన్ బండి రాదా, ఆటోలు నీళ్లు రావా?
100 ఎంత చూడు, అదిగో కనిపిస్తుంది చూడు, చివరి ఆడు దాకా వేసి ఆపాము.